కేజే న్యూస్ కి స్వాగతం, సుస్వాగతం.
రొద్దంలో దివ్యాంగుని భూమి ఆక్రమణ. శ్రీ సత్యసాయి జిల్లా పెనుకొండ నియోజకవర్గం రొద్దం మండల కేంద్రంలో నివసిస్తున్న షరీఫ్ అనే దివ్యాంగుని తాతగారైన పెద్ద మహమ్మద్ సాబ్కు 1959 సంవత్సరంలో అప్పటి ప్రభుత్వం రొద్దం సర్వే నెంబర్ 166 13వ లెటర్ నందు 4 ఎకరాల 85 సెంట్లు భూమి పట్టా ఇచ్చారు. మా పెద్దల తదనంతరం షరీఫ్ అనే నేను సాగు చేసుకుంటూ ఉంటిని. ఈ మధ్య కొంతకాలంగా ఆరోగ్యం సరిగా లేనందున వ్యవసాయం చేయలేదు. ఇదే అదునుగా భావించిన రొద్దంకు చెందిన చాకలి నాగన్న కుమారుడు చాకలి ఉమాశంకర్ మా భూమిని ఆక్రమించి మమ్మలను భూమిలోనికి రానివ్వకుండా దౌర్జన్యంగా అడ్డుకొని బెదిరిస్తున్నాడు. కావున దయ ఉంచి మా భూమిని మాకు ఇప్పించాలని తహసీల్దారును ఆర్జీ ముఖంగా విన్నవించారు. అలాగే నా ఆరోగ్యం సరిగా లేనందున జిల్లా కేంద్రంకు వెళ్ళలేక మీడియా ముఖంగా జిల్లా కలెక్టర్ గారిని న్యాయం చేయాలని ప్రాధేయపడ్డాడు.
సాకలి శంకర అనే అతను ఆ భూమి కబ్జా చేసి కేవలం 8 నెలల క్రితం, 8 నెలల క్రితమే, ఎక్కువ రోజులు కాదు, 8 నెలల క్రితము మా భూమిలోకి పోయినాడు, చెట్టు పీకినాడు అని తెలిసి నేను చంద్రశేఖర్ సల్లాబాబు పిలంపించుకొని మా ఇంటి దగ్గర చేతులు పట్టుకొని ప్రాధేయపడ్డాం. నాయన మారదే, మా చిన్న ఆయనదే, చిన్న మొహమ్మద్ సాబ్ పేరుట్లో పేరు పైన భూమి ఉంది, దాంట్లో మక్బూల్ భాషకి మా పాస్బుక్ తయారైంది, ఇవన్నీ ఉన్నాయి అని చూపిస్తే ఇవన్నీ ఫేక్ అంటాడు, ఇవన్నీ దొంగ అంటాడు అని దౌర్జన్యంగా మా భూమిలో సొరబడి మా భూమిలో సాగు చేసేదానికి పూనుకున్నాడు. మేము పోయి అటాక్ చేసినాం. గుంతులు చెట్లు పెడతామని గుంతులు తొగితే ఆ చెట్లు పెట్టకూడదని మేము పోయి గుంతలు పూడ్చినాం. గుంతలు పూడిస్తే మా పైన కంప్లైంట్ చేసినాడు. కంప్లైంట్ చేస్తే ఆ ఎస్ఐ గారు, రొద్దం ఎస్ఐ గారు మహానుభావులు, వాళ్ళకి చేతులు ఎత్తి మొక్కల్లా ఆయనకి పైన ఎంత అభిమానం ఉందో ఏమో ఉమాశంకర్ పైన, మమ్మల్ని వికలాంగుడు అనేది కూడా చూడకుండా, నా వయసు 64 ఏండ్లు, లంజా కొడక అనుకుంది నాకు నోరెదురుడు ఆయన నన్ను చూస్తే. నేను ఏం చేసినాను ఆయన చెడు అది భగవంతుడికి తెలుసు, ఆయనకు తెలుసు. నేనైతే నా సొమ్ము మా చిన్న ఆయనది అది. కాకపోతే 13వ లీటర్లో మా చిన్న ఆయన, 14వ లీటర్లో మా నాయన, చిన్న మహమ్మద్ సాబ్ పెద్ద మహమ్మద్ సాబ్, వాళ్ళిద్దరూ ఒక తల్లి సంతానం. ఈరోజు మమ్మల్ని ఈ తిప్పులు పెడుతూ ఆ ఉమాశంకర్ అనేవుతాడు. మేము ఏం చేయాలని ఆ ఎస్ఐ అయితే మమ్మల్ని వేపుకు తింటున్నాడు. డిగ్రీ చదివే నా కొడుకు నా ముందరాలే నీ పైన కేసు పెడితే నీ జీవితం ఏమవుతుందిరా, నువ్వు చదువుతున్నావు డిగ్రీ అంటావు, ఏమవుతాను లంజా కొడక అంటాడు. మాకెంత కాలుతాం సార్, ఎందుకు ఆయన మా పైన ఇట్లు పట్టినాడు, మేమేమైపోవాలి? ఇదే ఇట్లే జరిగితే ఆ ఎస్ఐ ముందర, ఆ స్టేషన్ ముందర మేము కుటుంబం సభ్యులంతా విషం తాగి సస్తాం. మాకేదన్నా మా పిల్లలకి ఏదన్నా అయితే ఖచ్చితంగా రొద్దం ఎస్ఐ నరేంద్ర గారే కారణమనే మేము మీకే ప్రజాముఖంగా నేను రొద్దం ప్రజలందరికీ తెలుపుతా ఉన్నాను. భవిష్యత్తు కాలంలో నా ప్రాణం ఉన్నంత కాలం మా భూమిలోకి ఎవరన్నా ఆ శంకర్ అనేవాడు అడుగు పెడితే మేము విషం దాకా అక్కడే చస్తాం. వాడు మమ్మల్ని చంపి ఆ భూమి చేసుకోవాలి. మా సావుల పైన వాడు చెట్లు నాటల్లా నిష్కార్యంగా వాడు చెట్లు నాటినాడు అంటని చెప్పి ఉపాధి హామీ పథకంలో నేను చెట్లు తెచ్చినాను, నేను నాటించినానంటని చెప్పి మా పిల్లల పైన కేసులు పెట్టినాడు. నిన్న ఈనాడు పేపర్లో వేపించినాడు. వేపించి మా పిల్లల్ని ఎదుగుతూ ఉన్నారు పట్టుకొని పోయి కొట్టేకే. స్టేషన్ పోలీసులు వాళ్ళు మా ఇంటి దగ్గరకు వస్తూ ఉన్నారు. ఏ మేము ముందుమా సద్దుమా?